తీసుకుందాం. ఆరాధన అనంతరము ప్రార్థన చేయించుకునే వారు త్వర త్వరగా రండి. మళ్ళీ మేము వేరే చోట కూడా వెళ్ళాలి. తర్వాత అందరూ కూడా అల్పాహారం కూడా తీసుకుని వెళ్ళాలని మనం చేస్తూ ఉంటున్నాను. ఆశీర్వాదం
ప్రార్థన చేసుకుందాం. నరులను మిక్కిలి ప్రేమించిన పరలోకపు మా తండ్రి, గొప్ప దేవా, నీకు స్తోత్రములు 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 చెల్లించుచున్నాం తండ్రి. ఒక దినము నీ సన్నిధిలో గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని సెలవిచ్చిన నీ వాక్యపు వాగ్దానమైతే నీ బిడ్డల కొరకు ప్రార్థన చేయుచున్నాం తండ్రి. వారి వ్యయ ప్రయాసలకు ఓర్చి నీ సన్నిధిలో గడపాలని, మోకరించి నిన్ను స్తుతించాలని, చేతులెత్తి నిన్ను ఆరాధించాలని కలిగింది నువ్వు వారికి ఇచ్చింది నీకు ఇచ్చి నేను సంతోషపెట్టాలని మంచి మనసుని ప్రభా బిడ్డలకి ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. ప్రభా అర్పించిన ప్రతి అర్పణను మీరు అంగీకరించి ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులు దీవెనతో మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభా బిడ్డలు పడుతున్నటువంటి కష్టాన్ని, ప్రయాసని నూరంతుల దీవెనతో మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ప్రభా నిన్ను ప్రేమించి వారి గుప్పెళ్ళు విప్పి మనస్సు పూర్తిగా నీ మహిమ కొరకు నిలబడుతున్నారో వారిని వారి కుటుంబాన్ని నిశ్చయముగా ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరమైన బిడ్డలుగా మీరు బలపరచమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆరాధన ప్రారంభం నుండి ముగింపు వరకు నీ అధ్యక్షత నడిపించినందుకు నీకు స్తోత్రములు. ప్రభా నమ్మగలిగి ఉంటే నువ్వు నమ్మదగిన దేవుడు అని నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. నాయన మనస్సు మేము మార్చుకుని నూతనమై ప్రభువా నూతనమైన తలంపుల చేత ఆశీర్వాదముల చేత మేము నింపబడాలని మీ సంకల్పన మా జీవితాలను నెరవేర్చండి. ప్రయాసపడి వచ్చిన బిడ్డలను ప్రతిఫలాలతో తిరిగి పంపండి. మన రేపటి నుంచి మొదలుకున్న వారి జీవన విధానంలో ముందుకు సాగుతుండగా మీరు తోడై ఉండండి. మీ కాపుదల వారికి ఇవ్వండి. వారి ప్రార్థన మీరు అంగీకరించండి. నాయన మీ ప్రతిఫలాలతో వారిని నింపమని ప్రార్థన చేయుచున్నాం. మరి ముఖ్యంగా యెహోవా ప్రార్థన మందిరం పదిహేడు వార్షికోత్సవాన్ని చేరుకోదలుచుకున్నారు నాయన త్వరలో తండ్రి. ఆ కార్యం అంతటిని దావీదు ప్రార్థన చేసినట్లుగా నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొర్ర పెట్టుకుంటున్నాను అన్నాడు. నీకు స్తోత్రములు. నా మొర మీరు విని అద్భుతంగా కార్యక్రమాన్ని మీరు జరిగించి ఆధ్యాత్మిక శోభాతిశయముగా తండ్రి గొప్పగా తండ్రి ఆ కార్యక్రమాన్ని మీరు జరిగించి మరి ముఖ్యంగా సమాజానికి యోగ్యకరమైనటువంటి ఒక వినూత్నమైన ప్రక్రియ తండ్రి ఆ రోజే ప్రభువా ఇంట్రొడ్యూస్ చేయబోతున్నారు తండ్రి. ఆ కార్యము ద్వారా అనేక మంది ప్రజలు నానా లబ్ధి పొందినట్లుగా, నానా ఆశీర్వాదంతో నింపబడినట్లుగా ఆ కార్యమంతటిని మీరు జరిగించండి. నాయన ఇదిగో తండ్రి నాయకత్వం వహిస్తున్న అన్న దయానంద్ గారిని మీరు దీవించండి. ఇదిగో ప్రభా ఐజాక్ అయ్య గారిని మీరు దీవించండి. ముఖ్యంగా అమ్మగారి చేయముట్టి మీరు స్వస్థపరచండి ప్రభా. సంపూర్ణ ఆరోగ్యవంతురాలు నీ సన్నిధికి వచ్చి నిన్ను ఆరాధించడానికి కృప చూపించండి. కనికరించి మహిమ మీరు పొందమని, బిడ్డలు తిరిగి వెళ్తుండగా నీ ఆత్మ తోడుగా నుంచి నడిపించమని యేసు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్టు భూమి అందు నెరవేరును గాక. మా అనుదిన ఆహారం మాకు నేడు దయచేయండి. మా అపరాధం చేసిన వారు మరి క్షమించినట్లుగా మా అపరాధములను క్షమించండి. మమ్మల్ని శోధనలో నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మీరున్నారు తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తుని యొక్క కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము చేరిన మనందరికీ, సంఘంలో ఉన్న ప్రతి కుటుంబానికి, ప్రతి ఒక్క బిడ్డకును, సహవాసమును నడిపిస్తున్న దైవజనులు ఐజక్ గారికి, వారి కుటుంబానికి దేవుని కృపా కనికరము, ఆయన ఆదరణ ఆశీర్వాదాలు ఇప్పుడును ఎల్లప్పుడూ సదా వారికి తోడయుండును గాక.